అందరికీ నమస్తే. ఇక తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక్కొక్క ఎమ్మెల్యే అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్లోకి ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు పోతా ఉన్నారు. ఇప్పుడు సీరియల్ వచ్చేసింది. సోషల్ మీడియాలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి తన సొంత గూటికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పోబోతా ఉన్నారు. మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పార్టీ మారిపోతా ఉందనేది సోషల్ మీడియాలో బీభత్సమైనటువంటి చర్చ జరుగుతూ ఉన్నది. తప్పుడు ప్రచారాలు చేయొద్దు, బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ నాయకత్వంలో నాకు సముచిత స్థానం కల్పించారు అనేటటువంటి మాటలు మరిగా బయటకు వచ్చి సబితా ఇంద్రారెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఎవరైతే సోషల్ మీడియా వ్యాప్తంగా నా గురించి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా, పార్టీ మారే ప్రసక్తి లేనే లేదు అనేటటువంటి విషయం చెప్తా ఉంటే, అయినా కూడా ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో మరిగా శ్రావణ మాసం వచ్చుడుతోటే సబితా ఇంద్రారెడ్డి గారు సొంత గూటికి పోబోతా ఉన్నారు. మళ్ళొక ఎమ్మెల్యే టికెట్ ఇక్కడ డౌన్ అయిపోయి కాంగ్రెస్ ఖాతాలోకి పోతా ఉందనేటటువంటి వచ్చినటువంటి చర్చ నేపథ్యంలో లేదు, పార్టీ మారే ప్రసక్తే లేదు, క్లారిటీగా చెప్తా ఉన్నా. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలకి వ్యతిరేకత వచ్చింది. రాబోయేటటువంటి రోజుల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళొకసారి బీఆర్ఎస్ పార్టీని మేము అధికారంలోకి తెచ్చుకోబోతా ఉన్నాం, ప్రజల తరపునే ఉండి కొట్లాడతామని చెప్పి సబితా ఇంద్రారెడ్డి అయితే మరి క్లారిటీ ఇస్తా ఉన్నది. మరి ఈమె చెప్పేటటువంటి క్లారిటీ మాటలు నిజమేనా లేదా సోషల్ మీడియాలో వచ్చేటటువంటి వార్తలు నిజమా, పార్టీ నిజంగానే మారబోతా ఉన్నారా అనేటటువంటి అంశం మాత్రం పెద్ద ఎత్తున ఆలోచన రాజకీయాలలో జరుగుతూ ఉన్నది. మరి ఇక వేచి చూడాలి, మరి వేచి చూడాలి. ఒక నెల రోజుల్లో మాత్రం పార్టీ మారితే మారినట్టు లేదా మారలేదు. కానీ మరి తను చెప్పేటటువంటి మాటలు, తాను చెప్పే మాటలు మాత్రానికి పూర్తిగా పార్టీ మారట్లేదు, ఇది కరెక్ట్ కాదు, నా మీద ఎవరైనా దుష్ప్రచారాలు చేస్తే 100కి 100% వాళ్ళ మీద కేసు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా అని చెప్పి కూడా సబితా ఇంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతున్నట్టు మనకి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది.